రోజులు మారుతున్నాయి, సంవత్సరాలు మారుతున్నాయి. కానీ చాలామంది ఏమనుకుంటారు, మన జీవితంలో మాత్రం ఎటువంటి మార్పు లేదు అని అనుకుంటారు. కానీ మార్పు అంటే ఎలా అవుతుంది? ఎవరో వస్తే అయ్యేది కాదు కదా మార్పు అన్నది. మనకు మనమే చేసుకోవాలి ఆ మార్పు. ఆ మార్పు ఎట్లా? ఏదో అయిపోవాలి, ఏదో కావాలి అన్నట్టు కాదు కదా. సడన్గా ఏ ధనలక్ష్మి వచ్చి మనకు కళ్ళ ముంగట ధనం మూట అయ్యేది. మనమే మన జీవితంలో చిన్న చిన్న మార్పులను చేసుకొని మనం మారాలి. కొన్ని మార్పులు ఎట్లాంటివి అంటే, ఇప్పుడు మన కుటుంబంలోనే మన పిల్లలు కానీ మనం కానీ ఉన్నప్పుడు ఏదైనా లేవగానే గుడ్ మార్నింగ్ అని విష్ చేయడం, అంటే వాళ్ళకు కూడా అది కొత్తగా వాళ్ళకి నేర్పించడం. మనం గుడ్ మార్నింగ్ అని చెప్పడం, లేదా గుడ్ ఈవినింగ్, లేదా thanks ఏదైనా తీసుకున్నప్పుడు thanks అని చెప్పడం. మన ఇంట్లో వాళ్ళే కదా, చెప్తే చెప్పకపోతే ఏమవుతుంది అని అనుకుంటారు కదా. కానీ అలా కాదు. అలా విష్ చేయడం వల్ల ఒకరికొకరికి మధ్య బాండింగ్ అన్నది ఎక్కువ అవుతుంది. అంటే నేను ఇట్లా చేసినప్పుడు ఓ ఇట్లా చెప్పాలి, అట్లా చెప్పినప్పుడు ఏంటంటే మనకు అదే అలవాటులో ఇంకో కొత్త వాళ్ళకు కూడా మనం అదే విధంగా చెప్తాం కదా. అప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది, అరే అమ్మాయి బాగుంది, తిరిగి అంటే రెస్పెక్ట్గా మాట్లాడడం అవన్నీ కూడా బయటి వాళ్ళకు నచ్చుతాయి. ఈ అమ్మాయి బాగా మాట్లాడుతుంది అన్న విధంగా వాళ్ళకి అనిపిస్తుంది. దానివల్ల ఏమవుతుంది అంటే ఒక గుడ్ ఇంప్రెషన్ అనేది పడిపోతాయి వాళ్ళ మీద. సో మనం అట్లా మనం రెగ్యులర్గా ఉండే వాటిలో చిన్న చేంజెస్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం బయట కొంచెం చేంజెస్ అనేది మనకు వస్తుంది. ఇదివరకులాగా ఏదో మనం అట్లున్నాము అన్నట్టు కాదు కదా. ఇప్పుడు కాలం మారింది, కాలంతో పాటు మనము మారాలి. అంతే. చిన్న చిన్న మార్పులు చేసేయండి, బాగుంటుంది.